Kadem to Yellampalli.
Kadem to Kadem Pranahita one lakh twenty thousand sir.
Pranahita Pranahita flow ఏమున్నది? Pranahita కూడా.
Pranahita
so ఇప్పుడు మరి అన్నారం, సుందిల్ల, మేడిగడ్డ బ్యారేజీలలో ఏమైనా సోర్స్ వాటర్ స్టోరేజ్ ఉందా?
అన్నీ ఏ అంటే ఫ్లో వెళ్ళిపోతుంది సార్, ఓపెన్ కదా సార్.
ఆ ఫ్లో పోతుంది. ఒక మూడు ఓపెన్ చేసి పెట్టిరా?
మూడు ఫుడ్ ఫ్లో కదా సార్ మనకి డ్యామ్ సేఫ్టీ యాక్ట్ వాళ్ళు
ఆ మూడింటిని ఓపెన్ చేసి పెట్టమన్నారా? ఒకటి ఒకటి పలిగిన మేడిగడ్డ మాత్రమేనా?
లే మూడు మూడు పీక్లో పెట్టినారు, మూడు పీక్లో పెట్టుకున్నారు సార్.
అన్నారం సుందిల్ల కూడా
అది డ్యామ్ సేఫ్టీ యాక్ట్.
అది పొలిటికల్ ఇక్కడ నుంచి గత కొద్ది కాలంగా ఆందోళన, చెరువులు కుంటలు నిండలేదనేటువంటిది, ప్రాజెక్టులు ఇంకా జలకల రావాలని కోరుకుంటున్న సందర్భంలో సమృద్ధిగా వర్షాలు పడతా ఉన్నాయి. ఇంకా రెండు మూడు రోజులు కూడా వర్షాలు ఉన్నాయి. ఆ వర్షాలు కూడా కుండపోతగా ఒకటేసారి పడి బా మానుకోకుండా మధ్య మధ్యలో వర్షం పడి రిలీఫ్ ఇవ్వడం వల్ల ఎక్కడ కూడా పునరావాస చర్యలు ఏర్పాటు చేసేటువంటి అవకాశం రాలేదు. దాని తర్వాత ప్రాణ నష్టానికి సంబంధించి ఎక్కర్లేదు. చిన్న చిన్నగా ఒక రవాణా సౌకర్యం, సపోజ్ ఉదాహరణ కోహెడ ములకనూరు తీసుకుంటున్నాం, లేకపోతే ఇల్లంతకుంట మండలము జిల్లాలో అక్కడక్కడ కొంచెం చిన్న రవాణా తాత్కాలికంగా ఆగిపోయినా ఇన్ఫ్లోస్ కూడా అన్ని స్టార్ట్ అయినాయి. ఎల్ఎండికి అలా దాదాపు పద్నాలుగు టీఎంసీల వాటర్ ఇప్పుడు ప్రజెంట్గా ఉంది, ఇరవై నాలుగు టీఎంసీల కెపాసిటీకి. మిడ్ మానేరులో కూడా ఎల్లంపల్లి నుంచితో పాటుగా మిగతా వాటర్ మన మోయతుమ్మెద వాగు నుంచి కావచ్చు, లేకపోతే మూలవాగు నుంచి కూడా వాటర్ వస్తూ ఉంది. ఇవన్నీ కూడా ఎల్లంపల్లి నుంచి ఇప్పటికే రోజువారీగా నీళ్ళ పంపింగ్ కూడా స్టార్ట్ అయింది. ఇవన్నీ ఉండగా కూడా ఎల్లంపల్లి నుంచి వాటర్ కిందికి వదలాల్సి వస్తూ ఉంది. వాటన్నింటినీ వెంట వెంటనే ఈ ప్రాజెక్టులను నింపే విధంగా మిడ్ మానేరు, లోయర్ మానేరు, రంగనాయక సాగరు, కొండపోచమ్మ, మల్లన్న సాగర్ ప్రాజెక్టులతో పాటుగా కిందికి అప్ టు కోదాడ వరకు కూడా నీళ్లను వదిలిపెట్టే విధంగా ప్రాజెక్టు నింపుకునే విధంగా ఈ యొక్క వర్షాలు సహకరిస్తాయి, ఆశీర్వదిస్తాయని ఆశిస్తా ఉన్నాం. ఎక్కడ కూడా ఈవెన్ కరీంనగర్ పట్టణానికి సంబంధించి తీసుకున్న ఇతర మున్సిపాలిటీలకు సంబంధించిన అందరి కమిషనర్లతో కూడా మాట్లాడడం జరిగింది. ఎక్కడ కూడా చిన్న చిన్న కరీంనగర్ టౌన్లో రెండు మూడు వాటర్ లాగింగ్ సెంటర్స్ ఉండే, మిగతా ఎక్కడ కూడా ఇబ్బంది కాలేదు. ఎక్కడ లోతట్టు ప్రాంతాల్లో నీళ్లు ఇళ్లలోకి వచ్చి ఇల్లు ఖాళీ చేసేటువంటి పరిస్థితి ఏర్పడలేదు. ఆ విధంగా ఒకవేళ పరిస్థితి ఏర్పడితే కూడా అందరూ అధికారులు క్షేత్రస్థాయిలో ఎవరి హెడ్ క్వార్టర్ల వాళ్ళు ఉండి ఒక లైన్ ఆఫీసర్స్ అందరితో లైజనింగ్ చేసుకుంటూ సమస్య రాకుండా చూస్తూ ఉన్నారు. అదేవిధంగా హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రి కూడా అక్కడ అధికారులందరితో ఆన్లైన్లోనే సంప్రదిస్తూ ఉన్నాం. అక్కడ కూడా ఎక్కడ ఇబ్బంది లేదు. హిమాయత్ సాగర్ కావచ్చు, లేకపోతే మన ఉస్మాన్ సాగర్ కావచ్చు కూడా అక్కడ కూడా ఇప్పుడే లెవెల్స్ అన్నీ కూడా నిండేటువంటి పరిస్థితి వస్తూ ఉంది. కిందికి వదిలినట్టయితే మూసి పరివాహక ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ కూడా అలర్ట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ కూడా ఇంకా మూడు నాలుగు రోజులు ఒకవేళ వర్షాలు ఉంటే ఎల్ఎండి వాటర్ వదిలితే కూడా కిందికి అప్ టు మంథని వరకు కూడా అక్కడ పరివాహక ప్రాంతంలో ఉండే వాళ్ళందరినీ కూడా అప్రమత్తం చేసే విధంగా అధికారులు ఇప్పటికే ఎప్పటికప్పుడు ఇరిగేషన్ వాళ్ళతో సమన్వయం చేస్తూ ఉన్నారు కాబట్టి ఇష్యూ ఏం లేదు. లేకుండానే ఈ ప్రాజెక్టులు అన్నీ ఏర్పడుతూ ఉన్నాయి. కాళేశ్వరం నీళ్లకు సంబంధించి రాజకీయంగా మాట్లాడుతారు. నిన్న మాజీ పార్లమెంట్ సభ్యుడు కూడా మాట్లాడినటువంటి సందర్భంగా చెప్తా ఉన్నాం. ఈరోజు టెక్నికల్ కమిటీ, నిపుణుల సాంకేతిక కమిటీ ఇచ్చిన సూచన మేరకే పన్ సుందిళ్ల, మేడిగడ్డ, అన్నారంలో నీళ్లు నిల్వ ఉంచడం లేదు. కానీ ఎల్లంపల్లి వాటర్ను ప్రతి చుక్కను వినియోగించుకునే విధంగా రేపు వరద కాలువ ద్వారా ఇంకా శ్రీరామ్ సాగర్ అరవై రెండు టీఎంసీలే వచ్చింది దాని కెపాసిటీకి. అవి వచ్చిన తర్వాత అవన్నీ కూడా ఈ ప్రాంతంలో ఉండబడే అన్ని ప్రాజెక్టులు నింపుకునే విధంగా మరి కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రభుత్వం ఎప్పటికప్పుడు ఇరిగేషన్ శాఖ, రెవెన్యూ పరంగా అన్ని రకాలుగా మరి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దీని మీద రాజకీయం చేయాల్సిన అవసరం లేదు. మేము ఆనాడు కూడా చెప్పినాం, ఇవాళ కూడా చెప్తున్నాం. ప్రాణహిత చేవెళ్ళ నుండి వచ్చే నీళ్లు తమ్మిడి హట్టి నుంచి ఎల్లంపల్లికి తీసుకొచ్చి, గుండెకాయ లాంటి ఎల్లంపల్లి నుంచి మిడ్మానేరు తీసుకొచ్చినట్టయితే మిడ్మానేరు కింద ఉన్నటువంటి లోయర్ మానేరు కావచ్చు, రేపు గౌరవెల్లి గండిపల్లి కావచ్చు, రంగనాయక సాగర్ కావచ్చు, కొండపోచమ్మ కావచ్చు, మల్లన్న సాగర్ కావచ్చు, ఇవన్నీ కూడా తీసుకుపోయేటువంటి ఒక పరిస్థితి ఉండి కూడా అది కాకుండా కిందికి వృధాగా చేసినారనేటువంటిది ఎస్టాబ్లిష్ అవుతుంది ప్రజల్లో. ఇది పూర్తిగా మాకు ఇంకా రేపు భవిష్యత్తులో ఇబ్బంది కలుగుతుందని మొండి వాదన చేసే ప్రయత్నం చేస్తారు. కానీ భగవంతుడు వారికి ఆ అంశాన్ని కూడా అవకాశం ఇస్తలేడు. ఎట్లయితే పార్లమెంట్లో సున్నా రిజల్ట్ వచ్చిందో ఇప్పుడు కూడా ప్రకృతి సహకరించి కుండపోత వర్షాలు కాకుండా గ్యాబిచ్చుకుంటూ వర్షాలు పడడం వల్ల నీటి చుక్క ప్రతిదీ వినియోగంలోకి వచ్చి అది ప్రాజెక్టులోకి రావడము, చెరువులోకి రావడము, పొంగి పొర్లిపోయే వృధా అయ్యేటువంటి పరిస్థితి లేకుండా జరుగుతోంది. ఇది శుభసూచకం. అదేవిధంగా ఇవన్నీ కూడా తొందరలో రెండు మూడు రోజులు వర్షాలు ఈ విధంగానే పడి నిండినట్టయితే అందరు కూడా జలకలతోటి ఎప్పటికీ రాబోయే కాలంలో వ్యవసాయం మరొక్కసారి ఈ రాష్ట్రంలో ఇబ్బంది లేకుండా జరుగుతుంది. ఆ విధంగా జరగాలని ప్రతిపక్షాలు కూడా కోరుకోవాలి. రాజకీయాన్ని ఇంకో విధంగా చేయండి తప్ప వర్షాలు, ప్రాజెక్టులు, వ్యవసాయం పేరు మీద రాజకీయం చేయొద్దని కోరుతాను. అదేవిధంగా ఇప్పటికే ముఖ్యమంత్రి గారు చీఫ్ సెక్రటరీ గారికి ఆదేశించినారు. చీఫ్ సెక్రటరీ గారు కూడా జిల్లా కలెక్టర్లందరికీ అప్రమత్తం చేయడంతో పాటుగా కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేసుకున్నారు. అదేవిధంగా ఎక్కడికక్కడ అప్రమత్తంగా ఉండడమే కాకుండా ఇప్పుడు హైదరాబాద్ లాంటి ప్రాంతం లోపల అక్కడ పాఠశాలకు సెలవు ఇచ్చినారు. ఇంకెక్కడైనా జిల్లాలో ఎవరికైనా ఒకవేళ వర్ష తీవ్రత ఉంటే జిల్లా కలెక్టర్లే తమ అక్కడ ఉన్నటువంటి విశేష అధికారులతోటి పాఠశాలలకు సెలవులు ప్రకటించే విధంగా ప్రభుత్వం కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సో అన్ని రకాలుగా ప్రాణ నష్టం జరగకుండా పునరావాస ఏర్పాట్లు చేయాల్సి వస్తే లోతట్టు ప్రాంతాల్లో ప్రజలను అప్రమత్తం చేసేందుకు పోలీసులు, రెవెన్యూ, మొత్తం యావత్ తెలంగాణ యంత్రాంగము, మా ప్రజాప్రతినిధులు కూడా గౌరవ శాసనసభ్యులందరికీ కోరుతా ఉన్నాం. నిన్నటి నుంచి మా ప్రభుత్వ విప్పుల ద్వారా అందరు ఎమ్మెల్యేలకు కూడా సందేశం ఇచ్చినాం. స్థానికంగా ప్రజలతో మమేకమై ఎక్కడైనా ముంపుకు గురైనా ఎవరైనా ఇబ్బందుల్లో ఉంటే పునరావాసంతో పాటుగా అన్ని రకాల చర్యల్లో పాలు పంచుకోవాలని పార్టీ నాయకత్వం కోరుతా ఉంది. ప్రభుత్వం తరఫున కూడా ప్రజా ప్రజా ప్రజాప్రతినిధులందరూ కూడా విజ్ఞప్తి చేస్తాం.